Hi to all, వీడియోల గురించి ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా అయితే ఉంది. ఎవరన్నా ఫాలో అవ్వకపోతే కంపల్సరీ ఫాలో అవ్వండి. అండ్ మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే మీరు మెసేజ్ చేయొచ్చు. బట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి. అప్పుడే నాకు మీ మెసేజ్లు నాకు డిస్ప్లే అవుతుంది అనమాట. అప్పుడే నేను మీకు రిప్లై అయితే ఇవ్వగలను. ఒకవేళ మీరు ఫాలో అవ్వడం మెసేజ్ చేస్తే నాకు అవి మెసేజ్లు కనిపించవు. అండ్ ఇంకోటి, ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ కింద డిస్క్రిప్షన్ అయితే ఉంది. ఒకసారి చెక్అవుట్ అయితే చేసి ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఇక మెయిన్ టాపిక్ వెళ్దాం బ్రదర్. మనకు ఆర్ఆర్బి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి మనకు ఒకటి రైల్వేలో మనకు ఒక నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. ఓవరాల్గా 1376 పోస్టులు భర్తీ చేస్తూ ఉన్నారు. దీనిలో వచ్చేసి ఏంటంటే మనకు ఫీల్డ్ వర్కర్కి సంబంధించిన పోస్టులు భర్తీ చేస్తున్నారు, పారామెడికల్ సంబంధించిన పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఇంకా వివిధ రకాలైనటువంటి కేటగిరీ సంబంధించిన పోస్టులు అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి మనకు ఫీల్డ్ వర్కర్కి ఇంటర్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. అండ్ ఇంకా మిగతా డిపార్ట్మెంట్ పోస్టులకు అప్లై చేసుకోవాలంటే కొన్నిటికి ఇంటర్ అండ్ డిప్లొమా ఉంది, కొన్నిటికి ఇంటర్ ప్లస్ వాటితో పాటు పారామెడికల్ సంబంధించినటువంటి కోర్స్ ఉండాలి, వాటితో పాటు ఇంటర్ అండ్ ల్యాబ్ టెక్నీషియన్ ఎవరైతే చేసింటారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే వివిధ రకాలైనటువంటి పోస్టులు భర్తీ చేస్తున్నారు కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్ వాళ్ళు వీడియోని ఎండ్ వరకు చూడండి. చూసిన తర్వాత మీకు దీనిలో మీకు సంబంధించిన క్వాలిఫికేషన్ తగ్గట్టు ఏమైనా పోస్టులు ఉంటే ఏజ్ లిమిట్ ఉంటే అప్లై అయితే చేసుకోండి. ప్రతిదీ ఇప్పుడు పిన్ టు పిన్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Apply starting date, age limit, qualification, ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు, ప్రతిదీ అనమాట. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఎండ్ వరకు చూడండి. అండ్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి. ఇక మెయిన్ టాపిక్ వెళ్దాం బ్రదర్. మనకు ఆర్ఆర్బి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి వచ్చినటువంటి ఆఫీసు నోటిఫికేషన్ వచ్చేసి ఇదనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే Government of India, Ministry of Railways, Railway Recruitment Board. ఇక్కడ మనకు నోటిఫికేషన్ నెంబర్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇది మనకు 2024లో వచ్చినటువంటి నాలుగో నోటిఫికేషను. అంటే ALP notification, technician and JE notification and వాటితో పాటు పారామెడికల్ సంబంధించిన నోటిఫికేషన్, ఇది ఫోర్త్ అనమాట. అండ్ మీకు జాబ్ వస్తే మీరు రైల్వే డిపార్ట్మెంట్లో చేసినటువంటి వర్క్ సంబంధించినటువంటి కొన్ని పిక్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. ఇక్కడ అంటే మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనమాట ఇదంతా కూడా. అండ్ ముందుగా వచ్చేసి ఇక్కడ మనకు online application starting date and last date చెప్తాను. మనకి నోటిఫికేషన్ మనకు పారామెడికల్ సంబంధించిన నోటిఫికేషన్ అంటే ఇది. అప్లై స్టార్టింగ్ డేట్ వచ్చేసి మనకు ఆగస్టు 17, 2024. ఈ నెల 17 తేదీన మనకు ఆన్లైన్ అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే అప్లై అయితే చేసుకోండి. అప్లై లాస్ట్ డేట్ సెప్టెంబర్ 16, 2024 తేదీ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకోటి మనకు ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఎడిట్ ఆప్షన్ వచ్చేసి మనకు సెప్టెంబర్ 17 తేదీ నుంచి సెప్టెంబర్ 24 తేదీ వరకు మీరు ఎడిట్ అయితే చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మీరు ఎడిట్ చేసుకునేటప్పుడు ఇక్కడ మనకు క్రియేట్ అయిన అకౌంట్ అని ఉంటుంది కదా, అది కానీ ఆర్ఆర్బి మనం ఆర్ఆర్బి జోన్స్ కానీ మనమైతే చేంజ్ చేసుకోవడానికి అయితే రాదు ఎడిట్ ఆప్షన్లో. అంటే ఇక్కడ మనకు క్రియేట్ అయిన అకౌంట్ అంటే రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మన పేరు కానీ, మన ఈమెయిల్ ఐడి కానీ, మన మొబైల్ నెంబర్ కానీ, మన ఫాదర్ నేమ్, మన డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కదా, ఇవి చేంజ్ చేసుకోవడానికి అయితే రాదు. కాబట్టి ఎవరైనా అప్లై చేసుకునేటప్పుడు కొద్దిగా మీరు దగ్గరుండి కేర్ఫుల్గా నెగ్లెక్ట్ చేయకుండా స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఇక నెక్స్ట్ మనకు వేకెన్సీ డీటెయిల్స్ ఒకసారి చూసుకుంటే మనకు దీనిలో వచ్చేసి ఓవరాల్గా మనకు 1376 పోస్టులు అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. ముందుకు వచ్చేసి ఇక్కడ మనకు ఫీల్డ్ వర్కర్కి వచ్చేసి మనకు 19 పోస్టులు అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 నుండి 33 సంవత్సరాలు. శాలరీ వచ్చేసి 19,900 నుండి అండ్ అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్ మీకు 35,000 అబౌవ్ మీకు శాలరీ అయితే వస్తుందన్నమాట. ఇక మనకు వివిధ రకాల ఉన్నటువంటి, అంటే ఓవరాల్గా మనకు 20 రకాల సంబంధించినటువంటి పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు అనమాట ఈ నోటిఫికేషన్లో. ఇక్కడ మీరు కొద్దిగా చూసుకోవచ్చు. అంటే ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క విధంగా ఏజ్ లిమిట్ కూడా పెట్టాడు. ఇక్కడ ముందుకు వచ్చేసి మనకు డైటీషియన్ ఇట్లా 5 పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 నుండి 36 సంవత్సరాలు. అండ్ ఇంకోటి, మీ ఏజ్ లిమిట్ అనేది 2025 జనవరి 1 తేదీకి మీకు కౌంట్ అయితే చేస్తాను అనమాట. శాలరీ వచ్చేసి 44,900 నుండి అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్గా 70 అబోవ్ వరకు శాలరీ వస్తుందన్నమాట ఈ పోస్ట్కి. తర్వాత నర్సింగ్ సూపరింటెండెంట్, దీనికి ఓవరాల్గా 713 పోస్టులు భర్తీ చేస్తూ ఉన్నారు. 20 నుండి 43 సంవత్సరాలు ఉండాలి. శాలరీ వచ్చేసి సేమ్ అనమాట. తర్వాత ఆడియాలజిస్ట్ అండ్ స్పీచ్ థెరపిస్ట్ అనమాట. 4 పోస్టులు భర్తీ చేస్తున్నారు. 21 నుండి 33 సంవత్సరాలు ఉండాలి. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఏజ్ లిమిట్ మొత్తం కూడా you're and EWS మాత్రమే. ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళకు మళ్ళీ అడిషనల్గా మీరు 5 సంవత్సరాలు 5 సంవత్సరాలు మీరు యాడ్ చేసుకోండి. ఓబీసీ వాళ్ళు వచ్చేసి అడిషనల్గా 3 సంవత్సరాలు యాడ్ అయితే చేసుకోండి ఇక్కడ ఇచ్చినటువంటి ఏజ్ లిమిట్కి తగ్గట్టు. అయితే బ్రదర్, నేను నోటిఫికేషన్ అనేది మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెడతాను అనమాట. మీరు ఏం చేస్తారంటే ఒకసారి డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ మీరు చూసుకోండి. అంటే ఇక్కడ మనకు పోస్ట్ అయితే ఉంటుంది, పోస్ట్ నేము అండ్ వాటికి సంబంధించిన శాలరీ అండ్ వాటికి సంబంధించిన మెడికల్ టెస్ట్, మెడికల్ది పక్కనే మనకు ఏజ్ లిమిట్ అండ్ ఎన్ని పోస్టులు ఉన్నాయి మొత్తం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. నేను ప్రతి పోస్ట్ ఇక్కడ చెప్పానంటే వీడియో అనేది చాలా లెంత్ అవుతుంది, మీకు కూడా ఇంట్రెస్ట్ అయితే ఉండదు అనమాట. ఇక నెక్స్ట్ ఈ నోటిఫికేషన్కి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఎవరైతే ఇండియన్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు, మేల్ అండ్ ఫీమేల్. దీనికి ఎటువంటి అబ్జెక్షన్స్ అయితే ఉండదు అనమాట. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు date of birth cut off అయితే మెన్షన్ చేశాడు. ఇక్కడ మనకు జనవరి 1, 2025కి మనకు కౌంట్ అయితే చేస్తున్నాం కాబట్టి ఇక్కడ 18 నుండి 33 సంవత్సరాలు ఉన్నటువంటి పోస్టులకు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే ఇక్కడ మీకు ఏజ్ లిమిట్ అయితే ఉంటుందన్నమాట. చూసుకోండి, you're and EWS వాళ్ళు ఎప్పుడు వరకు పుట్టిండాలి అండ్ ఓబీసీ వాళ్ళకు ఎప్పుడు వరకు డేట్ ఆఫ్ బర్త్, ఎస్సీ వాళ్ళకి ఎప్పుడు పోస్టు అండ్ వారితో పాటు 18 నుండి 36 సంవత్సరాల పోస్టులకు ఏజ్ లిమిట్ అండ్ వారితో పాటు 20 నుండి 43 సంవత్సరాల ఉన్నటువంటి పోస్టులకి ఏజ్ లిమిట్, 21 నుండి 43 సంవత్సరాల ఉన్నటువంటి పోస్టులకు ఏజ్ లిమిట్ మొత్తం కూడా ఇక్కడ మీకు date of birth cut off అయితే పెట్టడం జరిగింది. ఇది కూడా మీరు ఒకసారి నోటిఫికేషన్ అయితే చెక్అవుట్ అయితే చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ నోటిఫికేషన్ ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి వచ్చేసి అప్లికేషన్ ఫీజు అనమాట. ఇక్కడ అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే కానీ ఇక్కడ మనకు ఎవరైతే SC, ST and ex-servicemen category వాళ్ళు అండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు అండ్ ఫీమేల్ కేటగిరీ వాళ్ళు అండ్ ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉంటారో అండ్ వారితో పాటు మైనారిటీస్, ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అనమాట, ఈబీసీ అంటారు, వాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో వీళ్ళు వచ్చేసి కేవలం 250 రూపాయలు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి మళ్ళీ ఎగ్జామ్ రాసిన తర్వాత ఈ 250 రూపాయలు అనేది మీకు రీఫండ్ అయితే అవుతుంది, అది మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత. అండ్ అదేవిధంగా ఎవరైతే మిగతా కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉంటారో అంటే ఓబీసీ బాయ్స్ అండ్ జనరల్ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈడబ్ల్యూఎస్ వాళ్ళు, వాళ్ళు కంపల్సరీగా 500 రూపాయలు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ 500 రూపాయలు మీరు పేమెంట్ చేస్తే మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు 400 రూపాయలు అనేది మీకు రీఫండ్ అయితే అవుతుంది అనమాట. మీరు సిబిటి ఎగ్జామ్ అనేది మీరు కంపల్సరీ రాసి ఉండాలి. రాస్తేనే మీకు 400 రూపాయలు మీకు రీఫండ్ అయితే అవుతుంది. ఇక నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే కనుక మనకు ఎటువంటి స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3 అని ఇట్లా ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అయితే చేయరు. ఓన్లీ మనకు సింగిల్ ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు, అది సిబిటి. ఈ సిబిటి సింగిల్ ఎగ్జామ్కి వచ్చేసి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 90 నిమిషాలు టైమింగ్ ఇస్తారు. ఓవరాల్గా మనకు 100 క్వశ్చన్లు వస్తాయి. అండ్ ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్ట్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి 120 నిమిషాలు, అంటే ఓవరాల్గా మనకు 2 గంటలు అయితే టైమింగ్ తీస్తారన్నమాట. అండ్ ఇవన్నీ కూడా మళ్ళీ మనకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ మాత్రమే. అండ్ దీనిలో వచ్చేసి మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే మనకు ప్రొఫెషనల్ ఎబిలిటీ నుంచి మనకు ఓవరాల్గా 70 క్వశ్చన్లు వస్తాయి 70 మార్కులకు. జనరల్ అవేర్నెస్ నుంచి మనకు 10 క్వశ్చన్లు వస్తాయి 10 మార్కులకు. General arithmetic, general intelligence and reasoning నుంచి 10 క్వశ్చన్లు వస్తాయి 10 మార్కులకు. జనరల్ సైన్స్ నుంచి మనకు 10 క్వశ్చన్లు వస్తాయి 10 మార్కులకు. ఓవరాల్గా 100 క్వశ్చన్లు వస్తే 100 మార్కులకు అయితే క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. మొత్తం కూడా మనకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కాబట్టి కొంచెం చూసుకోండి. అండ్ ఇక్కడ మనకు ప్రొఫెషనల్ ఎబిలిటీ అంటే మీరు ఏదైతే క్వాలిఫికేషన్ అడుగుతున్నాడో, మీరు ఏ ట్రేడ్కి అయితే అప్లై చేస్తున్నారో వాటికి సంబంధించినటువంటి వాటి రిలేటెడ్గా మీకు క్వశ్చన్లు అయితే వస్తున్నమాట. కాబట్టి వాటి మీద మీరు డెప్త్ అయితే పెట్టండి ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు. ఇక నెక్స్ట్ దీనికి నెగిటివ్ మార్కింగ్ ఉంది అంటే మీకు కంపల్సరీ మీకు నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంది, 1/3 అనమాట. 3 తప్పులకు 1 మార్క్ అయితే కట్ అవుతుంది కాబట్టి చూసుకునేది మీరు అయితే అటెంప్ట్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. అండ్ ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది మనకు జనరల్ ఈడబ్ల్యూఎస్లో 40% మీకు మార్క్స్ అయితే వచ్చి ఉండాలి, అంటే ఎగ్జామ్ క్వాలిఫై ఉండాలి. ఇన్ని పర్సెంట్ అంటే ఎగ్జామ్లో మీకు ఇన్ని మార్కులు అయితే వచ్చి ఉండాలి. ఇక ఓబీసీ అండ్ ఎస్సీ వాళ్ళు వచ్చేసి 30% అండ్ ఎస్టీ వాళ్ళు వచ్చేసి 25% మార్క్స్ అయితే వచ్చి ఉండాలి మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళాలి అంటే. బట్ ఏంటంటే మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్తారా వెళ్ళారని పక్కన పెట్టేస్తే మీకు జాబ్ రావాలంటే కంపల్సరీ మీరు 80% అబవ్ మీరు స్కోర్ చేసేటట్టయితే చూసుకోండి. కంపల్సరీ మీరు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి కాంపిటీషన్ చాలా హెవీగా అయితే ఉంది, ఎక్కువ స్కోర్ చేయండి, అప్పుడే మీకు జాబ్ అయితే వస్తుంది అనమాట. ఇంకోటి మీకు నార్మలైజ్డ్ స్కోర్ అయితే ఉంటుంది. అంటే మీరు ఎగ్జామ్ రాసినటువంటి షిఫ్ట్ను బట్టి మీకు వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ని బట్టి మీకు కొన్ని మార్కులు యాడ్ అవుతాయి అండ్ కొన్ని మార్కులు కట్ అవుతాయి అనమాట. లైక్ మనకు ఎస్ఎస్జెడ్ కానిస్టేబుల్ మన నార్మలైజ్డ్ స్కోర్ ఏ విధంగా అయితే యాడ్ అయ్యిందో అదే విధంగా అనమాట. ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుందని చెప్పిన కదా. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏంటంటే మీరు అప్లై చేసేటప్పుడు ఏవైతే డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశారో అవన్నీ కూడా ఫేకా రియలా మొత్తం కూడా చెక్ చేస్తారు. అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీకు మెడికల్ టెస్ట్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఈ మెడికల్ టెస్ట్ అయిపోయిన తర్వాత మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఉంటుంది. ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ మీ పేరు అయితే ఉంటే కనుక మీకు జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఒకవేళ మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ మీ పేరు లేకపోతే మీరు జాబ్కి అర్హులైతే కాదనమాట. అంటే మీరు షార్ట్ లిస్ట్ అయితే అవ్వలేదని అర్థం. బట్ ఒకటైతే చెప్పగలను, మీకు జాబ్ రావాలంటే మీకు ఎగ్జామ్లో వచ్చినటువంటి స్కోర్ని బట్టే, అంటే మీకు వచ్చిన మార్కులను బట్టే మీకు ఉద్యోగం రావాలా రాకూడదని డిసైడ్ అవుతుంది. కాబట్టి మీరు ఎప్పటికైనా కానీ క్వాలిఫై మార్క్స్కి మీరు ఎప్పుడు కూడా చూడొద్దండి, ఎక్కువ స్కోర్ అయితే చేయండి. ఇక నెక్స్ట్ ఫైనల్గా వచ్చేసి మనకి క్వాలిఫికేషన్. ఇక్కడ మీరు చూసుకుంటే పోస్ట్ ఫార్మాట్స్ మనకు మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకుంటే ఫస్ట్ పోస్ట్ వచ్చేసి మనకు నర్సింగ్ సూపరింటెండెంట్ అనమాట. వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఇక్కడ మీకు పక్కన ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఎవరైతే ఇక్కడ బీఎస్సీ నర్సింగ్ ఎవరైతే చేసి ఉంటారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్ ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చు.
ఇక్కడ వివిధ రకాలైనటువంటి క్వాలిఫికేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది, ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క విధంగా అనమాట. సెకండ్ వచ్చేసి కార్డియాక్ టెక్నీషియన్. దీనికి వచ్చేసి 12th pass అయి ఉండాలి. ఇంటర్మీడియట్లో కూడా మీరు కంపల్సరీ మీరు బైపీసీ గ్రూప్ అయితే చేసి ఉండాలి. వాటితో పాటు వాటికి సంబంధించినటువంటి కార్డియాక్ టెక్నీషియన్ సంబంధించినటువంటి కోర్సు సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఒకవేళ మీకు కోర్స్ సర్టిఫికేట్ లేకపోతే మీరు diploma in cardiology lab investigation ఏదైతే ఉంటుందో వాటికి సంబంధించిన కోర్స్ అయితే చేసి ఉండాలి. ఈసీజీ అండ్ టీఎంటీ అనే విధంగా ఉంటుంది అదనమాట. ఎవరైతే నర్సింగ్ సంబంధించినటువంటి ఏదైతే ఫీల్డ్ అయితే చేస్తున్నారో వాళ్ళకైతే ఇవి క్వాలిఫికేషన్ అయితే బాగా తెలుసు. బట్ ఏంటంటే మనకు తగ్గట్టు అంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తగ్గట్టు ఏదైతే నేను చెప్పానో, ఇక్కడ మీరు ఫిఫ్త్ పోస్ట్ చూసుకున్నట్టయితే ఫీల్డ్ వర్కర్ అనమాట. ఈ ఫీల్డ్ వర్కర్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ఇంటర్మీడియట్ ఎవరైతే పాస్ అయి ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఇంటర్మీడియట్లో మీకు కంపల్సరీ మీకు సైన్స్ సబ్జెక్ట్ అయితే ఉండాలి, బయాలజీ అండ్ కెమిస్ట్రీ. అంటే ఇంటర్మీడియట్లో ఎవరైతే బైపీసీ గ్రూప్ చేసి ఉంటారో వాళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్లో ఎంపీసీ గ్రూప్ చేసిన వాళ్ళు ఈ పోస్ట్కి అయితే ఎలిజిబుల్ అయితే కాదు. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్ వాళ్ళు ఫీల్డ్ వర్కర్కి అయితే అప్లై చేసుకోండి, బైపీసీ స్టూడెంట్ వాళ్ళు. ఇంకా వివిధ రకాల పోస్టులు కూడా ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి మొత్తం కూడా ఇక్కడ క్వాలిఫికేషన్ అయితే ఉంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మీకు ఇక్కడ మనకు పోస్ట్ అయితే ఉంటుంది, వాటికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఇక్కడ మీకు పక్కనే ఉంటుంది అనమాట. కాబట్టి మీరైతే చూసుకొని మీరైతే అప్లై అయితే చేసుకోండి. మీకు కావాలంటే మన నోటిఫికేషన్ మన టెలిగ్రామ్ గ్రూప్ అయితే నేను పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెట్టుంటాను. అంటే ఇక్కడ మనకు ప్రతి పోస్ట్కి క్వాలిఫికేషన్ చెప్పాలంటే వీడియోని చాలా లెంత్ అవుతుంది. కాబట్టి ఇక్కడ మీరు ఒకసారి చూసుకొని మీరైతే అప్లై అయితే చేసుకోండి ఎలిజిబిలిటీ ఉంటే కనుక. అండ్ మనకి ఇక్కడ మనకు రైల్వే జోన్ సంబంధించినటువంటి పోస్టులు కూడా అయితే ఉన్నాయి. మనకు ఇక్కడ ఆర్ఆర్బి అహ్మదాబాద్కి వచ్చేసి ఓవరాల్గా మనకు 51 పోస్టులు అనేది డివైడ్ చేశాడు. నెక్స్ట్ ఆర్ఆర్బి బెంగళూరుకి వచ్చేసి 82 పోస్టులు అయితే కేటాయించడం జరిగిందనమాట. ఏ విధంగా అంటే ఏ జోన్లో ఏం వర్క్ అంటే ఏం పోస్టులు అయితే ఉన్నాయి పక్కనే ఉంటుంది. మనకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటి ఫీల్డ్ వర్కర్ పోస్టులు అయితే ఉన్నాయి కదా, ఆ ఫీల్డ్ వర్కర్ పోస్ట్ అనేది ఏ జోన్లో ఉందనేది మీరు ఒకసారి చూసుకొని మీరు ఆ జోన్లో అయితే అప్లై అయితే చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇంతే బ్రదర్ వీడియో. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. Thank you.